హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి మ్యాంగో యోగర్ట్. ఇప్పుడు మనకు వేసవి కాలము, మామిడి పళ్ళు వచ్చే సీజన్ కాబట్టి ఈ సీజన్లో ఈ మామిడి పళ్ళతోటి ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో మ్యాంగో యోగర్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి చూడండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ యోగర్ట్ అండి నేను ఫ్లైట్లో తిన్నాను. అలాగే మౌని తీసుకొచ్చేది లండన్లో అప్పుడప్పుడు, ఇంకా అక్కడ కూడా తిన్నాను. లండన్లో అయితే ఈ యోగర్ట్ అర లీటరే 300-400 వరకు కాస్ట్ ఉంటుంది. చేయటం కూడా చాలా తేలిక, ఎవరైనా చేయగలుగుతారు. మనం ఇలా ఇంట్లో చేసుకోవటం వల్ల హెల్తీగా చేసుకుంటాం, టేస్టీగా చేసుకుంటాం, అలాగే డబ్బులు కూడా సేవ్ అవుతాయి మనకి. ఇంక నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె మీద స్ట్రైనర్ పెట్టేస్తున్నాను. మనం ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి, వైట్ కలర్ తీసుకుంటే మంచిది, కలర్స్ అవి ఏమీ అంటకుండా ఉంటాయి. ఇంక ఇలా ఒక వైట్ క్లాత్ అనేది పల్చగా ఉన్నది, ఇంక ఇలా స్ట్రైనర్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకొని వడకట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొలతల ప్రకారం మీకు బాగా అర్థమయ్యేలాగా ఇదే కప్పుతోటి అన్నీ తీసుకుంటాను. ఈ కప్పుతోటి ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగుని ఈ క్లాత్లో వేసేసి ఇప్పుడు ఈ క్లాత్ అంతా కూడా ఇలా ఒక దగ్గరికి తీసేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసేయాలి. అలాగని వాటర్ని పిండేసినట్టుగా అనొద్దు, ఇలా లైట్ లైట్గా దగ్గరగా అనేసేసి ఇంకా అలా మడిచి పెట్టేసేయండి. పూర్తిగా చుట్టిన తర్వాత ఇలా వాటర్ అంతా కూడా పెరుగులో ఉన్న వాటర్ దిగిపోతుంది. దీన్ని ఇలా ఒక గంట సేపు పక్కన పెట్టేసేద్దాము. ఇంక ఇప్పుడు మనం మామిడి పళ్ళు తీసుకుందాం. ఇక్కడ నేను 2 మామిడి పళ్ళు తీసుకున్నాను. ఒకటి బాగా పెద్దది, ఒకటి కొంచెం చిన్నదనమాట. మీరు రెండు ఒకే సైజ్ అయినా తీసుకోవచ్చు, ఇందులో పెద్దగా కొలత ఏం అవసరం లేదు. ఈ మామిడి పళ్ళని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ పద్ధతిలో ఇలా కట్ చేసుకొని వీటికి ఇలా కట్ చేసుకున్నట్టు ఘాట్లు పెట్టేసుకోవాలి చాకుతోటి. లేదనుకుంటే మీరు మామిడి పళ్ళు చెక్కు తీసేసి ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా తేలిక అనిపిస్తే అలా చేసుకోండి. ఈ మామిడి పళ్ళు వచ్చేసి బంగినపల్లి మామిడి పళ్ళు అనమాట. ఇవే తీసుకోండి, మంచి స్వీట్గా ఉండేవి తీసుకోండి వీలైనంత వరకు. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా స్పూన్తో తిప్పేసి ఈ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకోవాలి. మీరు ఎలా తీస్తే ఏమి, మామిడికాయలో ఉన్న గుజ్జు ఎక్కడా వేస్ట్ పోకుండా టెంక మాత్రం తీసేసి చక్కగా గుజ్జు అంతా కూడా ఇలా తీసుకోండి. మీకు ఏ పద్ధతిలో తేలిగ్గా అనిపిస్తే ఆ పద్ధతిలో. అసలు ఇప్పుడు మామిడి పళ్ళు అయితే బయట మార్కెట్లో తెస్తుంటే అసలు స్వీట్గానే ఉండలేదండి, ఇంకా పుల్లగా ఉంటున్నాయి. మామిడి పళ్ళు తరుణం రాకుండా కాయలు కోసేసి మందులు వేసి మాగబెట్టడం వల్ల మనకి కాయలు అనేది స్వీట్నెస్ లేకుండా పోతుంది. ఇదిగోండి ఇక్కడ మామిడికాయ ముక్కలన్నీ కూడా తీసేసాను. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ జ్యూస్ పెట్టే మిక్సీ జార్ తీసుకున్నాను.
ఇంక ఈ మామిడి పండు ముక్కలన్నీ కూడా ఇలా మెత్తగా పేస్ట్ అల్లి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా జ్యూస్ పట్టుకునే జార్లోనే వేసుకోవాల్సిన అవసరం లేదు, మనం పిండిలు రుబ్బుకునే జార్లో అయినా మిక్సీ పట్టేసుకోవచ్చు మెత్తగా పేస్ట్ అల్లే. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్న మామిడి పండు పేస్ట్ అంతా కూడా వేసేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేసుకోండి, హైలో అస్సలు పెట్టొద్దు. ఇలా మనం ఒక 3-4 నిమిషాల పాటు ఇలా తిప్పుకుంటూ ఈ మామిడి పండు గుజ్జును ఉడికించుకోవటం వల్ల ఇందులో ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. మనకి యోగర్ట్ రెడీ అయిన తర్వాత కూడా చక్కగా క్రీమీ టెక్చర్ తోటి ఉంటుంది. మనం ఇలా ఈ మామిడి పండు గుజ్జుని ఇలా ఉడికించుకోవటం వల్ల ఇదిగోండి ఇక్కడ మీకు అర్థమవుతుందా ఉడుకుతున్నట్టు. ఇలా ఒక 3-4 నిమిషాలు అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోండి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పాలు కాచుకోవాలి. స్టవ్ మీద మరో గిన్నె పెట్టేసి మనం ఏ కప్పుతోటైతే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పులు పాలు వేసుకోవాలి. పాలు కానీ పెరుగు కానీ వీలైనంత వరకు చిక్కటి పాలతో చేసిన పెరుగు, చిక్కటి పాలు తీసుకోండి. అప్పుడే యోగర్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పాలల్లో మనం ఏ కప్పుతో అయితే పాలు పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోండి. ఇంకా ఈ అరకప్పు పంచదార వేసుకుంటే మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా కొంచెం స్వీట్గా కావాలి అనుకుంటే ఇంకొక పావు కప్పు అయినా వేసుకోవచ్చు. కానీ ఇలా తింటేనే బాగుంటుంది. యోగర్ట్ అనేది మరీ స్వీట్గా ఉంటే బాగుండదు అనమాట. ఇంక ఇప్పుడు ఈ పాలని కాసేపు మనం మరిగించుకోవాలి. ఎక్కువసేపు ఏం కాదు, ఒక్క పాలు మరగటం స్టార్ట్ అయిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మనం పంచదార వేసాం కదా, ఇలా గెరెట్తో తిప్పుకుంటూ మరిగించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు పాలు మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోండి. ఒకవేళ పాలు ఎక్కువ పలచగా ఉన్నాయి అనుకుంటే ఇంకొక నిమిషం అయినా మరిగించుకోండి. ఇంక ఇప్పుడు ఈ పాలు మనకు పూర్తిగా చల్లారకూడదు. మనం తోడేసుకోవటానికి పాలు వేడి ఉంచుకుంటాం కదా, ఆ వేడి ఉండేలాగా చూసుకోవాలి. ఇంక ఇదిగోండి ఈ పాలు మేగడ కట్టకుండా కూడా చూసుకోండి. ఇలా అప్పుడప్పుడు ఇలా గెరెట్తో తిప్పుతూ ఉంటే మేగడ కట్టకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ మనకు పాలు మామిడి పండు గుజ్జు పూర్తిగా చల్లారిపోయింది. ఇదిగోండి మనం పెరుగు వడకట్టేసి కూడా గంట సేపు అయింది. ఇంక ఈ పెరుగులో వచ్చిన వాటర్ చూడండి ఎంత వచ్చిందో. ఇంక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం క్లాత్లో వేసిన పెరుగు అనేది ఈ గిన్నెలో వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం ఈ గిన్నెలో పెరుగు ఇలా వేసిన తర్వాత విస్కర్ తీసుకొని మనం క్రీమ్ లాగా చేసుకోవాలన్నమాట. బాగా ఇలా చిలక్కొట్టినట్టుగా చిలక్కొట్టాలి. అప్పుడు మనకి ఈ పెరుగు అనేది క్రీమీ టెక్చర్ వస్తుంది. ఒక్క చెక్క లాగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రీమ్ లాగా అవ్వాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులో మామిడి పండు గుజ్జు వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ పెరుగు మామిడి పండు గుజ్జు బాగా కలిసే వరకు మళ్ళీ విస్కర్ తోటి బాగా కలుపుకోవాలి. మామిడి పళ్ళు పుల్లగా ఉంటున్నాయని చెప్పాను కదా. ఇంక మొన్న అమ్మ ఊరెళ్ళింది కదా, ఇంకా అమ్మ అక్కడి నుంచి ఇంకా తోటలు ఉంటాయన్నమాట మా ఊర్లో కూడా. ఇంకా అక్కడ వాళ్ళని అడిగి ఇంకా పంపించింది అనమాట.
ఎంత స్వీట్గా ఉన్నాయో. అసలు ఇంతకుముందు మామిడి పళ్ళు తెస్తే ఇంట్లో ఎంత మంచి వాసన వచ్చేదో, మొన్న ఈ మధ్య మా వారు మామిడి పళ్ళు తెస్తే అసలు ఇంట్లో కనీసం స్మెల్ రాకపోగా పుల్లగా ఉన్నాయి, తినటానికి కూడా పనికిరాక పడేసాము. ఇంక ఇప్పుడు మనకు మామిడి పండు గుజ్జు, పెరుగు అంతా బాగా కలిసిపోయింది కదా. ఇంక ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ ఈ పాలను కూడా ఇందులో బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఒక రకంగా చెప్పాలి అంటే మనం చద్దన్నంలో పాలు పెరుగు వేసి తోడు పెట్టుకుంటాం కదా నైట్ పూట, ఇంక ఇది కూడా అలాగే అన్నమాట. ఈ యోగర్ట్ చేసేది కూడా ఇలా కొంచెం కొంచెం పాలు మొత్తం 2-3 సార్లుగా వేసేసి బాగా కలిసే వరకు కలిపేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నె అనేది కొంచెం చిన్నదైంది, మీరు కొంచెం పెద్ద గిన్నెలో కలిపేసుకోండి. ఇదిగోండి, నేనైతే అలాగే చిన్నగా జాగ్రత్తగా కలిపాను అనమాట. మీరు అవసరమైతే ఒకసారి 2 సార్లు ఇలా మజ్జిగ చేసినట్టుగా ఇట్లా చిలుక్కున్నారంటే మంచిగా కలిసిపోతుంది. ఇంక ఇప్పుడు ఇది మనం ఒక గాజు గిన్నెల్లో అయినా వేసుకోవచ్చు, స్టీల్ గిన్నెల్లో వేసుకోవచ్చు, మట్టి గిన్నెల్లోనూ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మట్టి గిన్నెల్లో వేస్తున్నాను. చూసారు కదా ఎంత క్రీమ్లా ఉందో. మనకి ఇలా ఉంటేనే యోగర్ట్ అనేది చూడటానికి తినటానికి రెండు రకాలుగా కూడా బాగుంటుంది. మనము పాలు తోడు పెట్టుకుంటాం కదా ఒకే గిన్నెలో పోసి, అలాగే కావాలంటే మీరు ఒకే పెద్ద గిన్నెలో అయినా ఇదంతా కూడా ఒకే గిన్నెలో వేసుకోవచ్చు, లేదా ఎవరి గిన్నె వాళ్ళకి ఇచ్చేలాగైనా చిన్న చిన్న గిన్నెల్లో అయినా వేసుకోవచ్చు. ఇలా చక్కగా అన్ని గిన్నెల్లో కూడా నిండుగా వచ్చే వరకు నింపేసుకోండి. ఈ యోగర్ట్ రెడీ అవటానికి మనకు 6 నుంచి 8 గంటల సమయం పడుతుంది. ఇదిగోండి, ఇంక ఇక్కడ మూడిట్లో పోసానా, ఇంకా కొంచెం మిగిలింది, ఇంకొకటి కూడా ఉంటే మట్టిదే, అది కూడా తీసి అందులో కూడా వేసేసాను. ఇంట్లో ఈ గిన్నెల మీదకి సరిపోయే ప్లేట్లు ఉన్నాయి అనుకుంటే మనం ప్లేట్లు అయినా వేసేసుకోవచ్చు, లేదు ఇంట్లో ఏదైనా ఉందిలే అనుకుంటే ఇలా సిల్వర్ పేపర్ తోటైనా అన్నిటి మీద ఇలా కవర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సిల్వర్ పేపర్ని కట్ చేసి ఉంచాను కాబట్టి ఇంక ఇంట్లో ఉంది కదా అని చెప్పి అన్నిటినీ కూడా ఇలా ఈ సిల్వర్ పేపర్ తోటే కవర్ చేశాను. ఇలా మనం ఇవి కవర్ చేసిన తర్వాత వీటిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, దీన్ని కనీసం 8 గంటల పాటు బయటే పెట్టాలి. నేనైతే ముందు రోజు నైట్ చేశాను, ఇంకా తెల్లవారుజామున ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. తెల్లారి పొద్దున్నే బయటికి వెళ్ళే పని ఉంది, మీకు మళ్ళీ వచ్చిన తర్వాత చూపిస్తున్నా అనమాట ఇది. ఇదిగోండి, మనం ఇలా సిల్వర్ పేపర్ తోటి కవర్ చేసాం కదా, ఇంక ఈ పేపర్ తీసేస్తే మనకి చక్కగా యోగర్ట్ రెడీ అయిపోయి ఉంది. చూడండి ఎంత బాగుందో అసలుకు. చూడండి, అన్నీ కూడా ఇందులో వాడినవి మనకి దొరికేవే, పైగా చేసుకోవటం కూడా చాలా తేలిక. మరి ఇదే కొనుక్కోవాలంటే బయట ఎంత కాస్ట్ ఉంటుంది, యోగర్ట్ అంటే ఎలా చేస్తారో ఏంటో అనుకుంటాము. కానీ ఇలా మనం చక్కగా ఇంట్లోనే చేసుకోవటం వల్ల హెల్తీగా చేసుకుంటాం, టేస్టీగా చేసుకుంటాం. అలాగే ఇంట్లో చేసుకుంటే అందరం కూడా తృప్తికరంగా ఉండేలాగా తింటాము. అదే బయట తెచ్చుకుంటే కొంచెం కొంచెం చూసుకుంటూ తినాలన్నమాట. ఇంక నేనైతే ఇండియాలో ఎప్పుడూ తినలేదు, లండన్లో మాత్రం చాలాసార్లు తిన్నాను, ఫ్లైట్లో తిన్నాను. చూడండి, ఇలా స్పూన్తో తీస్తే ఎంత క్రీమీ టెక్చర్ ఉందో. మనం ఇందులో వాడిన పాలు, పెరుగు ఎంత చిక్కగా ఉంటే యోగర్ట్ అనేది మనకి అంత బాగా వస్తుంది.
ఇదిగోండి, నేను వీడియో ఫొటోస్ తీయటం అయిపోయేసరికి మా వారు కూడా వచ్చారు. ఇంకా తనకి తీసుకెళ్ళి ఇస్తున్నాను ఒక ముంత అనేది. తను యోగట్ అయితే ఎప్పుడూ తినలేదంట. ఇంకా ఎలా ఉందన్నది చెప్తారు, వినండి. వీడియో తీసేటప్పుడు మాత్రం మా వారు మాటలు చాలా పొదుపుగా వాడతారండి. ఇంకా అయినా కానీ ఈరోజు మాత్రం తను ఎంత పొదుపుగా వాడతారు అన్నది మీరైతే చూడాల్సిందే, తప్పదు మీకు.
ఎలా
బాగుంది.
యోగట్ తిన్నావా నువ్వు ఎప్పుడన్నా? ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడు తినలా.
ఫ్లైట్లో ఇస్తారు యోగట్ అని, భలే బాగుంటుంది. అచ్చం అట్లనే ఉంది. నువ్వు తిన్నావో లేదో నాకు తెలియదు కానీ నేను తిన్నా ఇందాక.
నేను బయట ఎక్కలేదుగా.
అంటే ఇంకా మనం మరి ఇంక వాళ్ళు ఇంత స్వచ్ఛంగా చేస్తారో లేదో తెలియదు కానీ మనమైతే మాత్రం మంచిగా ఏం కలర్స్ ఏం వాడకుండా స్వచ్ఛంగా చేసాం. కమ్మగా ఉందా? క్రీమీ టెక్చర్ ఉందా?
క్రీమ్లా బాగుంది.
యోగట్ అని చేస్తారు ఇది పెరుగుతోటి, పెరుగు పాలు,
క్రీమ్
అచ్చం పెరుగుతోటి కాకుండా మంచిగా ఆ పెరుగు కొంచెం తీసుకొని పాలు తీసుకొని మనం ఇది చద్దన్నం కలుపుకుంటాం చూడు, పాలు పోసి
అది తోడు పెడతారు రాత్రిపూట.
రాత్రిపూట సద్ద అంటారా దాన్ని, అట్లా.
ఎందుకండి సావిత్రి గారు ఆయన మాట్లాడే మాటలు కూడా మీరే మాట్లాడతారు కదా, ఆయన్ని ఎందుకు కదిలిస్తారు అంటారా? ఏం చేస్తాను చెప్పండి. ఇలా వీడియో లేనప్పుడు ఏదైనా రెసిపీ చేసి దాని గురించి అసలు మాట్లాడుతుంటే వర్ణించి వర్ణించి చెప్తారు. ఒక్కొక్కసారి శృతి మించి పాటలు కూడా పాడేస్తారు. ఇంకా పిల్లలు లేనప్పుడు చేసినవైతే వాళ్ళకి చెప్తారనమాట, అమ్మ అలా చేసింది, అమ్మ ఎలా చేసింది, మంచిగా మీరు కూడా అలా చేసుకొని తినండి అలా అని చెప్తారు. ఇంక ఇలా వీడియో ఆన్ చేసి దాని గురించి మంచిగా చెప్తారు అని ఫీడ్బ్యాక్ అడుగుతానా, ఇంక ఇలాగే ఏదో చెప్పాలి అన్నట్టు బాగుంది, చాలా బాగుంది అని చెబుతారు. మౌని అయితే ఒకటే నవ్వుతుంది, నానైతే ఇంకేం చెప్పరమ్మా, బాగుంది చాలా బాగుంది అని చెప్తారు అని. ఎప్పుడో అప్పుడప్పుడు వీడియోలోకి వచ్చి మాట్లాడాలంటే ఎవరికైనా ఇలాగే మొహమాటంగా ఉంటుందేమోలే కదండి. నేనైనా అంతే, నాకు కూడా చాలా మొహమాటము. మన ఛానల్ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు దాటినా కూడా ఇంక ఇప్పటికీ కొన్ని విషయాల్లో మొహమాటంగానే ఫీల్ అవుతాను. సరే మరి ఇంతకీ మీకు యోగట్ ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. సూపర్ టేస్టీగా ఉందండి, ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.